ఓం నమో నారాయణాయ, ఓం నమో నారాయణాయ, నారాయణ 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 నారాయణ. తర్వాత ఇంకోటి, మనం మోక్షం రావాలంటే మోక్షానికి ఎంత ప్రాముఖ్యత మనం ఇస్తున్నామో ధర్మానికి కూడా, అంటే ధర్మం అంటే అక్కడ దానం అని కాదు, జీవిత విధానం, అంత ప్రాముఖ్యత ఇస్తే మోక్షం వచ్చి తీరుతుంది. ఇది బాగా అర్థం చేసుకోండి. మనం మోక్షానికి రావా మోక్షానికి ఎంత ధర్మం అంటే అక్కడ దానం అని కాదు, మోక్షానికి మనం ఎంత ప్రాముఖ్యత ఇస్తున్నామో ధర్మం అంటే అక్కడ జీవిత విధానం, వే ఆఫ్ లైఫ్. మోక్షానికి ఎంత ప్రాధాన్యం ఇస్తున్నామో అంత ప్రాధాన్యం జీవిత విధానం కూడా మనం మనం ఇస్తే మోక్షం మనం వద్దన్నా వచ్చి తీరుతుంది, మన గుమ్మాలోకి వస్తుంది. మోక్షం దగ్గరికి మనం వెళ్ళక్కర్లేదు, మోక్షమే మన దగ్గరికి వస్తుంది, వచ్చి మన తలుపులు తడుతుంది. జ్ఞానం దగ్గరికి మనం వెళ్ళక్కర్లేదు, జ్ఞానమే మన దగ్గరికి వస్తుంది. గురువు దగ్గరికి మనం వెళ్ళక్కర్లేదు, గురువే మన దగ్గరికి వస్తాడు. అది ధర్మం యొక్క వైభవం. ఏంటది? ధర్మం యొక్క వైభవం. అది.